Hi hello viewers, welcome to Aakasham Andhra news. Nara Chandrababu Naidu garu Twitter వేదికగా ఒక ట్వీట్ చేశారండి, ఏంటో చూద్దాం. ఎన్టీఆర్ ఆశయ సాధనకు కలిసి పనిచేద్దాం. ఎక్స్ అంటే ట్విట్టర్లో చంద్రబాబు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు మనందరం కలిసి పనిచేద్దామని ట్విట్టర్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ ఆశయ సాధన కలిసి పనిచేద్దామంటూ ప్రధాని మోడీని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కోరారు. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మోడీ చేసిన ట్వీట్కు చంద్రబాబు ఎక్స్లో రిప్లై ఇచ్చారు. ఎన్టీఆర్ తెర ముందు తెర వెనక లెజెండ్ అని కొనియాడారు. నిజంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు అటు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లో నిజంగా ఒక లెజెండ్ అయినా, నిజం చెప్తున్నాను. పేదల సంక్షేమం, అభివృద్ధి, వికేంద్రీకరణతో ఎన్టీఆర్ మనందరికీ స్ఫూర్తిగా నిలిచారు. నిజంగా పటేల్ పట్వార్ వ్యవస్థను రద్దు చేశారు, బీసీలకి సముచిత స్థానం కల్పించారు, విద్యా వైద్యం బాగా కేటాయించారు, 2 రూపాయలకే రేషన్ బియ్యం పెట్టించారు. ఇలా ఎన్నో ఆయన చాలా చేశారు అటు సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ. ఎన్టీఆర్ ఆశయ సాధన కలిసి పనిచేద్దామంటూ ప్రధాని మోడీని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కోరారు. మోడీని చంద్రబాబు నాయుడు గారు కోరారు, ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం మనందరం కలిసి కృషి చేసి పనిచేద్దాం. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మోడీ చేసిన ట్వీట్కు చంద్రబాబు ఎక్స్లో రిప్లై ఇచ్చారు. ఎన్టీఆర్ తెర ముందు తెర వెనుక లెజెండ్ అని కొనియాడారు. పేదల సంక్షేమ అభివృద్ధి వికేంద్రీకరణతో ఎన్టీఆర్ మనందరికీ స్ఫూర్తిగా నిలిచారని, ఎన్టీఆర్ నిస్వార్థ ప్రజాసేవ స్ఫూర్తి అందరి హృదయాల్లో ప్రకాశిస్తుందని ప్రధాని మోడీకి ట్వీట్కు చంద్రబాబు రిప్లై ఇచ్చారంట. మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీఆర్ 101వ జయంతి ఈ రోజు అయింది. హ్యాపీ బర్త్డే 101 జయంతి అంటే అయింది. ప్రధాని మోడీ ఆయన్ను స్మరించుకుంటూ పోస్ట్ పెట్టారు. యాక్చువల్గా నరేంద్ర మోడీ గారు విషయం మెనీ మోర్ హ్యాపీ ఇలా ఏదో పెట్టారంట నరేంద్ర మోడీ గారు. ఎన్టీఆర్ దార్శనికత గల గొప్ప నాయకుడని తెలుగు వారందరికీ ఆయన గర్వకారణమని తెలిపారు. సినీ రంగంతో ఎన్నోలేని సేవలు చేసి మకుటం లేని మహారాజుగా వెలిగారని కీర్తించారు. మకుటం లేని మహారాజుగా ఆయన వెళ్ళారని నరేంద్ర మోడీ కొనియాడారు. ప్రజా సమస్యలు చూసి రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజాసేవకు అంకితమయ్యారని తెలిపారు మోడీ. ఆయన పరిపాలన దక్షత నేటి తరాలకు స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఆయన ఆశయ సాధనకు కలిసి పనిచేద్దామంటూ ట్వీట్ చేశారు. ఎవరు? నరేంద్ర మోడీ. దీనికి స్పందించిన చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ స్ఫూర్తిని కలిసి కొనసాగిద్దామని ప్రధాని మోడీకి రిప్లై ఇచ్చారంట. మొత్తానికి ఏంటంటే నరేంద్ర మోడీ గారు కూడా ట్వీట్ చేశారు. ఏమని? ఈరోజు ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఏదో విషెస్ పెట్టారు. సో ఆయన ఆశయాలకు మనందరం కలిసి పనిచేద్దామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో మోడీ గారు కూడా సానుకూలంగా స్పందించి ట్వీట్ చేశారంట. రేపు పొద్దున కూటమి కానీ అటు రాష్ట్రంలో కేంద్రం భయంకరంగా మధ్య సపోర్ట్ ఉంటుంది కదా, ఆ దిశగా వెళ్ళారా లేదా నిజంగా రాజకీయ లాభం కోసం వెళ్ళారా లేకపోతే అభిమానంతో వెళ్ళారో నాకు తెలిసి ఏంటంటే వీళ్ళు అభిమానంతో వెళ్ళారని నేనైతే అనుకుంటున్నాను. మొత్తానికి ఏంటంటే మోడీ పెట్టిన ట్వీట్కి ఎక్స్ వేదికగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రిప్లై ఇచ్చారు. సో ఇదైతే ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తున్నాం. మొత్తానికి ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి ఆయన పెట్టిన ట్వీట్కి వెంటనే రిప్లై ఇచ్చేసి తగిన రీతిలో ఆయన రిప్లై ఇచ్చి హుందాగా మాట్లాడారు. అది గ్రేట్. నిజంగా ఎన్టీఆర్ నిజంగా లేజెంట్ అబ్బా, నిజం చెప్తున్నా. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip.